Good morning friends, మన welcome to my channel. ఈరోజు అయితే ఒక న్యూ నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం. అది వచ్చేసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వాడిది. అయితే కనుక మార్కెటింగ్ డివిజన్ నుంచి అయితే ఒక న్యూ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి 1-2-2025 అయితే కనుక అడ్వర్టైజ్మెంట్ అయితే ఇచ్చారనమాట. All India open recruitment of experienced personnel and non executive category and special recruitment drive for persons with bench mark disability non executive కేటగిరీలో అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే నేమ్ ఆఫ్ the post, వాళ్ళు క్యాస్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఖాళీ అయితే ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ఉన్నాయి అనేవి అయితే చూపిస్తారనమాట. అండ్ ఇలా కిందకి వెళ్తే జూనియర్ అటెండెంట్కి అనేది ఇక్కడ, ఇది జూనియర్ ఆపరేటర్కి, ఇదేమో జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ అనమాట. మూడు పోస్టులకి అయితే వేరియస్ పోస్టులకి అయితే కనుక వాళ్ళు అయితే ఇచ్చారు. జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1కి అయితే కనుక పోస్ట్ కోడ్ వచ్చేసి 101 to 123, అది పోస్ట్ కోడ్ అనమాట. ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ అయితే వచ్చేసేసి 10th class and intermediate అయితే ఉండాలి. ఆ తర్వాత ఉంటే ఐటీఐ అయితే పక్కగా ఉండాలి, ఇంటర్మీడియట్ ఉండకూడదు, ఐటీఐ అయితే పక్కాగా ఉండాలన్నమాట. ఐటీఐలో ట్రేడ్లు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. Electronic mechanic, instrument mechanic, instrument mechanic, electrician, machinist, fitter, mechanic cum operator, electronics communication, wireman, mechanic, industrial electronics, information technology. దీంట్లో అయితే కనుక 1 ఇయర్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక్కడ జూనియర్ అటెండెంట్ గ్రేడ్ 1 అయితే ఉంది. ఇక్కడ జూనియర్ అటెండెంట్ గ్రేడ్ 1 వచ్చేసి హయ్యర్ సెకండరీ అంటే ఇంటర్మీడియట్ ఉండాలి, 40% మార్క్స్ అయితే ఉండాలన్నమాట. In case of PWD candidates as per reservation standards ప్రకారం అయితే ఉండాలి. Work experience is not mandatory. ఈ యొక్క పోస్ట్కి అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే not mandatory చేశారు. Junior business assistant grade 1 అయితే చూద్దాం. ఇప్పుడు గ్రేడ్ 3 అయితే చూద్దాం. దీంట్లో అయితే కనుక మినిమం 45% మార్క్స్ అయితే ఉండాలి, డిగ్రీ చదివి అయితే ఉండాలి, ఎనీ డిగ్రీ అని ఇచ్చారు ఇక్కడ. In case of PWD candidates అయితే కనుక recognising institute university with basic knowledge of MS Word, Excel and PowerPoint and 20 words per minute అయితే కనుక టైపింగ్ స్పీడ్ అయితే ఉండాలి. మినిమం 1 ఇయర్ అయితే కనుక మీరు ఎంటర్ప్రైజెస్లో కానీ commercial and manufacturing organisation, government department, PSA apprenticeship ట్రైనింగ్లో అయితే కనుక ఉండాలి. ఇదైతే కనుక క్వాలిఫికేషన్ క్రైటీరియా. ఇక్కడైతే కనుక ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారనమాట. మినిమం 18 ఇయర్స్ ఉండాలి ఏజ్ అయితే కనుక, మ్యాక్సిమం అయితే 26 ఇయర్స్ అయితే ఉండాలి. అన్రిజర్వ్ క్యాండిడేట్స్ అయితే ఇది ఎప్పటి వరకు ఉండాలంటే 31/1/2025 అయితే ఉండాలన్నమాట. ఇక్కడ సెలక్షన్ వచ్చేసి జూనియర్ ఆపరేటర్కి అయితే కనుక the selection methodology will comprise computer based test, CBT test అయితే ఒకటి కండక్ట్ చేస్తారు. స్కిల్ ప్రొఫిషియన్సీస్, ఫిజికల్ టెస్ట్తో అయితే క్వాలిఫై చేస్తారు. సేమ్ ఇలాగే కూడా జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కనుక చేస్తారనమాట.
ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసేసి మొత్తం అంతా ఆన్లైన్ అయితే, online mode of application process అయితే ఉంటుంది. ఇది 3/2/2025 2 నుంచి 23/2/2025 వరకు అయితే ఉంటుంది అనమాట. ఫిబ్రవరి 23వ తారీఖు వరకు అయితే కనుక ఓపెన్లో అయితే ఉంటుంది. దీనికి కావాల్సింది ఒక photograph, signature, left thumb impression and hand written declaration కూడా ఉంటుంది. అంటే ఇక్కడ I dash దగ్గర నుంచి రిక్వైర్డ్ వరకు అయితే కనుక అది రాసి అయితే కనుక మనం ఒక వైట్ పేపర్ మీద అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అప్లికేషన్ రిజిస్టర్ వచ్చేసి www.iocl.com దగ్గర నుంచి అయితే కనుక ఆ వెబ్సైట్ నుంచి అయితే మనం చేయాలి. పేమెంట్ ఆఫ్ ఫీజు వచ్చేసేసి non refundable ₹300 application fee అయితే ఉంటుంది. అదే కనుక SC, ST, PWD, ex servicemen candidates are exempted from payments of application fees. వాళ్ళకైతే కనుక అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. ఈ అప్లికేషన్ ఫీజు వచ్చేసేసి debit cards, RuPay, Visa, Master Card, Maestro credit cards అయితే, internet banking, IMPS, cash cards, mobile wallets ద్వారా అయితే కనుక అప్లికేషన్ ఫీజు అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే సెంటర్స్ అయితే ఇచ్చారనమాట. ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక విశాఖపట్నం అయితే ఇచ్చారు, అదొక సెంటర్ కింద. అదే తెలంగాణలో అయితే హైదరాబాద్ అనేది ఒక సెంటర్ కింద ఇచ్చారు. ఇక్కడ పే స్కేల్ అయితే చూద్దాం. పే స్కేల్ జూనియర్ ఆపరేటర్కి వచ్చేసి గ్రేడ్ 1 23,000 to 78,000 అయితే ఉంటుంది. అదే కనుక జూనియర్ ఆపరేటర్, జూనియర్ అటెండెంట్కి అయితే 23,000 to 78,000 అయితే ఉంటుంది. అదే జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి అయితే కనుక 25,000 నుంచి 1,05,000 వరకు అయితే కనుక పే స్కేల్ అయితే ఉంటుంది గైస్. ఇక్కడ date of opening online application వచ్చేసి 3/2/2025 10 ఏఎంకి అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ సబ్మిషన్ వచ్చేసేసి ఆన్లైన్ అప్లికేషన్స్ 23/2/2025కి అయితే కనుక ఎండ్ అయిపోతుంది నైట్ 11:55కి అయితే. Tentative month for issuance of admit card అయితే వచ్చేసేసి మార్చ్ ఆర్ ఏప్రిల్ అయితే కనుక 2025 వస్తాయి. Tentative month of computer based test, CBT టెస్ట్కి అయితే కనుక ఏప్రిల్ 2025 అయితే ఉంటుంది. Likely schedule for publication of computer based test results అయితే కనుక April or May 2025 అయితే ఉంటుంది guys. Thank you. Please subscribe my channel.